Hi friends, welcome back to our channel. ఈరోజు మీకు ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అండి. ఎవ్రీ sunday 3 to 5 అనేది కంపల్సరీ ఒక live program అనేది కండక్ట్ చేస్తామండి. అంటే లైవ్ ప్రోగ్రాంలో ఏముంటుందంటే వీకెండ్స్లో డ్రెస్సెస్ అన్నీ మనము సైజ్ కట్స్ అయిపోయి ఉంటాయి కదా. అంటే ఇప్పుడు 30 నుంచి 40 వరకు సైజ్ తెచ్చింటాము. అందులో 2-3 సైజెస్ ఏమైపోతాయంటే మిగిలిపోయి ఉంటాయి కదా. అవన్నీ ఏం చేస్తామంటే దాన్ని ఉంచుకోకుండా ఒక రేట్ చేసి ఇచ్చేస్తామన్నమాట. దాన్నే సేల్ అంటాము. దాన్ని మేము 2 నేమ్స్ అనుకున్నాము, sunday Bazaar, sunday market. ఏది బాగుంటుందో చెప్పండి మీరే కమెంట్స్లో. ఏ దానికి ఎక్కువ నేమ్స్ ఏవైతే ఎక్కువ వస్తాయో దానికి అదే పేరే పెట్టాలని ప్లాన్ చేసామన్నమాట. మీ డెసిషన్ అనమాట. ఏ నేమ్ అయితే ఎక్కువ వస్తుందో అదే పేరే మనము ఆ స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాము. ఇంకోటి ఏమంటే ఆ sunday రోజు ఒక డ్రెస్ అనేది మీకు ఓపెన్ చేసి ఇట్లా చూపిస్తామన్నమాట. చూపించి మాకు వెనక అనేది ఖచ్చితంగా ఒక ఫోన్ నంబరు లేకపోతే స్కానర్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. దాన్ని మీరు ఆ డ్రెస్ నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి ఆ డ్రెస్ని మాకు స్క్రీన్ షాట్ తీసి ఆ డ్రెస్ పంపించి ఈ అమౌంట్ కూడా పంపించేసి బుక్ మీ డ్రెస్ అనేది మీ టాప్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కావచ్చు అనమాట. ఎవ్రీ వీక్ ఒక్కొక్క మోడల్స్ ఒక్కొక్క ఐటమ్ అనేది మేము live పెడతామండి. మేము ఇంకోటి ఏమంటే ఆ డ్రెస్ చూపించేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తామన్నమాట. ఈ సైజ్ ఇంత వస్తుంది, బెస్ట్ ఎంత వస్తుంది, లెంత్ ఇంత వస్తుంది అని కూడా చెప్తామన్నమాట. మీకు కన్ఫర్మ్ 100% మీకు దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాతనే మీరు ఆ తర్వాత మీకు ఆ డిజైన్ నచ్చింది, నాకు సైజ్ సరిపోతుంది అన్నప్పుడు మీరు వెంటనే ఆ డ్రెస్ స్క్రీన్ షాట్ తీసుకొని అమౌంట్ పంపించేసి ఆ స్క్రీన్ షాట్ ఆ డ్రెస్ మీరు సెలెక్షన్ చేసుకున్న డ్రెస్సు దాని అమౌంట్ మా కింద మా వాట్సాప్ నెంబర్కి మీరు పంపించేశారంటే మీ డ్రెస్ అనేది బుక్ అయిపోతుంది అనమాట. అంటే అందులో మీకు చాలా తక్కువ పడతాయండి కాస్ట్. ఎంత తక్కువ పడతాయంటే 50-50 అయినా కావచ్చు. అంటే 1000 రూపీస్ 500 కైనా దొరకచ్చు, 800 కైనా దొరకచ్చు, 700 కైనా దొరకచ్చు, అట్లా అనమాట. మీరు ఇది మిస్ చేసుకోవద్దండి. ప్రతి కస్టమర్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ ఆఫర్ అనమాట. ఎవ్రీ sunday కంపల్సరీ మేము live అనేది కండక్ట్ చేస్తామండి. 3 to 5 అనమాట. టైమింగ్ కూడా గుర్తుపెట్టుకోండి. 3 to 5 live అనేది కండక్ట్ చేస్తాము. ఆ డ్రెస్సెస్ ఏవైతే మనం పెడతామో దాని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా, ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు డ్రెస్ నచ్చిందంటే వెంటనే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అమౌంట్ పంపించేసి ఫటాఫట్ పంపించండి. ఇంకోటి ఏమంటే ఒకవేళ డ్రెస్ సేల్ అయిపోయింది అనుకోండి, ఆ అమౌంట్ అనేది మీకు రీఫండ్ చేస్తామండి. మాది జెన్యున్ ఉంటుందండి బిజినెస్. మాది మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేసి ఉంటాము. మీ అమౌంట్ అయితే ఎక్కడికి పోదు, ఫుల్ సేఫ్ అనమాట. సో ఇంకా ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఆఫర్ అనేది మీ ఎవ్రీ sunday ఉంటుంది. మీ ఆఫర్ చూడాలంటే మీరు లైవ్లో కంపల్సరీ రావాలంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలన్నమాట. అందుకని చెప్తున్నాము, ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ఫటాఫట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు sunday వస్తుంది, నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. ఓకేనా? Thanks for watching.